d7news ప్రేక్షకులకు నమస్కారం. టాలీవుడ్ దర్శక దిగ్గజం ఎస్ఎస్ రాజమౌళి సూపర్ స్టార్ మ‌హేశ్ బాబు కోంబోలో SSMB 29 movie తెరకెక్కనున్న సంగతి తెలిసిందే. ఈ మూవీకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్స్ పనులు కూడా శరవేగంగా సాగుతున్నాయి. ఇక షూటింగ్ ప్రారంభం కావడమే ఆలస్యం. మూవీ లవర్స్ కూడా ఈ సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. హాలీవుడ్ సినిమాను తలపించేలా ఈ సినిమా ఉండబోతుందని రాజమౌళి ఇప్పటికే హింట్ ఇచ్చాడు.
అయితే మ‌హేశ్ బాబు సరసన బాలీవుడ్ బ్యూటీ ఛాన్స్ కొట్టేసినట్లు ఫిలిం ఇండస్ట్రీలో వినిపిస్తుంది. ప్రియాంక చోప్రా ఈ మూవీలో నటిస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఈ ఏడాది ఏప్రిల్ తర్వాత SSMB 29 movie shooting ప్రారంభం కానున్నట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినట్లు సమాచారం. హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీతో పాటు నగర శివార్లలోని కొన్ని భారీ సెట్లను కూడా రూపొందించారు. తొలి షెడ్యూల్ వాటిలోనే జరుగుతుందట. తర్వాతి షెడ్యూల్ విదేశాల్లో ఉంటుందట. ఈ సినిమా అధికారిక ప్రకటనకు సంబంధించిన గ్లింప్స్ ఇప్పటికే సిద్ధమైందని, త్వరలో ఇతర నటీనటుల్ని కూడా పరిచయం చేసే అవకాశం ఉందని చిత్ర బృందం చెబుతున్నది. ఆనవాయితీ ప్రకారం త్వరలోనే ఓ ప్రెస్ మీట్ కు కూడా రాజమౌళి పెట్టనున్నారట. 1000 కోట్ల బడ్జెట్తో రెండు భాగాలుగా ఈ సినిమాను నిర్మాత KL Narayana నిర్మిస్తున్నారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.